జూన్ పన్నెండు గుజరాత్ అహ్మదాబాద్ లో జరిగిన ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం దేశాన్ని మాత్రమే కాదు ప్రపంచవ్యాప్తంగా షాక్ గురిచేసింది. రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులతో లండన్ కు బయలుదేరిన విమానం టేకాఫ్ అయిన కొద్ది నిమిషాల్లోనే కూలిపోయింది. రెండు వందల నలభై ఒక్క మంది సజీవ దహనమయ్యారు. కేవలం ఒక్కరు మాత్రమే బతికారు. ఈ దారుణమైన ప్రమాదం వెనక ఏం జరిగింది, ఎవరు తప్పు, ఈ వీడియోలో మనం పూర్తి వివరాలు, షాకింగ్ ఇన్ఫర్మేషన్ గురించి చెప్పబోతున్నాను. దయచేసి ఈ వీడియో చివరి వరకు చూడండి. జూన్ పన్నెండు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాలకు అహ్మదాబాద్ సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి లండన్ గాట్విక్ ఎయిర్పోర్ట్ కు బయలుదేరిన Air India Boeing seven eight seven Dreamliner take off అయిన కొద్ది సెకండ్స్ లోనే మేఘాని నగర్ రెసిడెన్సీ ఏరియాలో ఒక మెడికల్ కాలేజ్ హాస్టల్ బిల్డింగ్ పై కూలిపోయింది. ఈ విమానంలో రెండు వందల ముప్పై ప్రయాణికులు, ఇద్దరు పైలట్లు, పది మంది క్యాబిన్ క్రూ ఉన్నారు. ఇందులో నూట అరవై తొమ్మిది మంది ఇండియన్స్, యాభై తొమ్మిది మంది బ్రిటిష్ పౌరులు, ఏడు మంది పోర్చుగీస్, ఒక కెనడియన్ ఉన్నారు. విమానం టేకాఫ్ అయిన కొద్ది సెకండ్స్ లోనే pilot captain Sumit Sabharwal mayday అని emergency call air traffic control కి ఇచ్చారు. ఆ తర్వాత విమానం నుంచి ఎటువంటి రెస్పాన్స్ రాలేదు. విమానం కేవలం ఆరు వందల ఇరవై ఐదు అడుగుల ఎత్తులో ఉండగా సిగ్నల్ కోల్పోయింది మరియు సెకండ్ లోనే ఒక మెడికల్ కాలేజ్ హాస్టల్ పై కుప్పకూలిపోయింది. ఈ ప్రమాదంలో రెండు వందల నలభై ఒక్క మంది ప్రయాణికులు మరణించారు. విశ్వాస్ కుమార్ రమేష్ అనే వ్యక్తి మాత్రమే ప్రాణాలతో బయటపడ్డాడు. ఎమర్జెన్సీ ఎగ్జిట్ సీట్ దగ్గర కూర్చోవడం వలన ఈయన ప్రాణం నిలబడింది. తీవ్ర గాయాలతో ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఓపెన్ చేసి బయటకు వచ్చి ఆయన ప్రాణాలు కాపాడుకున్నాడు. విమానం మెడికల్ కాలేజ్ హాస్టల్ పై పడడంతో హాస్టల్ క్యాంటీన్ లో భోజనం చేస్తున్న ఇరవై మంది మెడికల్ స్టూడెంట్స్ మరణించారు. దట్టమైన నల్లటి పొగ, విమాన శిథిలాలు, మంటలు, ఈ దృశ్యాలు చూసిన వారు షాక్ గురయ్యారు. ఇప్పుడు అసలు ప్రశ్న, ఈ ప్రమాదానికి కారణం ఎవరు, తప్పెవరిదో చూద్దాం. ప్రాథమిక నివేదిక ప్రకారం విమానం ఇంతకు ముందే రిపేర్ గురైంది మరియు కొందరు అధికారులు ఇంజనీరింగ్ లోపం వల్ల ఈ ప్రమాదం జరుగుండొచ్చు అని అనుమానిస్తున్నారు. విమానం టేకాఫ్ అయిన కొద్ది సెకండ్స్ లోనే ఇంజిన్ పవర్ కోల్పోయినట్లు ఏవియేషన్ ఎక్స్పర్ట్ సంజయ్ లాజర్ చెప్పారు. రెండు ఇంజిన్లు ఒకేసారి ఫెయిల్ అవ్వటం అసాధ్యమని, బర్డ్ స్ట్రైక్ వంటి కారణాలు ఇంత కొద్ది సమయంలో ఇంజిన్ ను పాడు చేయలేవని అన్నారు. ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే విమానం ల్యాండింగ్ గేర్ లో ఉంది. టేక్ ఆఫ్ సమయంలో ల్యాండింగ్ గేర్ లో ఎందుకు ఉంది అనేది తెలియాల్సి ఉంది. పైలట్ కి సమస్య గురించి ముందే తెలుసా, లేదా మెకానికల్ ఫెయిలరా, లేక పైలట్ ఎర్రరా, లేక ఎయిర్ ఇండియా మెయింటెనెన్స్ నిర్లక్ష్యమా? ఈ ప్రశ్నలకు సమాధానం ఇంకా తెలియాల్సి ఉంది. కానీ సోషల్ మీడియాలో ఎయిర్ ఇండియాపై తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. ఆధునిక టెక్నాలజీ ఉన్నా ఇలాంటి ప్రమాదం ఎలా జరిగింది, ఎయిర్ ఇండియా బాధ్యత వహించాలి అని స్థానికులు కోరుకుంటారు. ఎయిర్ ఇండియా రెండు వేల ఇరవై రెండులో టాటా గ్రూప్ లో చేరిన తర్వాత వారి సేవలు మెరుగుపడ్డాయని చెప్పుకుంటున్నారు. కానీ ఈ ప్రమాదం వారి సేఫ్టీ స్టాండర్డ్స్ ని చాలా ప్రశ్నలకు లేవనెత్తింది. Boeing seven eight seven Dreamliner ఈ మోడల్ కు ఇదే పెద్ద ప్రమాదం అయినప్పటికీ గతంలో ఈ విమానాలకు సంబంధించి చాలా టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయని రిపోర్ట్ అయ్యాయి. బోయింగ్ కంపెనీ ఇప్పటికే గత కొన్నేళ్లలో పలు వివాదాల్లో చిక్కుకుంది. ఈ ప్రమాదం వారి రెప్యుటేషన్ పై దెబ్బ కొడుతుందా అనేది చూడాలి. అసలు ఈ ప్రమాదానికి ఎవరు బాధ్యులు? పైలట్ కి తొమ్మిది వేల మూడు వందల ఫ్లయింగ్ అనుభవం ఉంది. కో పైలట్ కి పదకొండు వందల గంటల ఫ్లయింగ్ అనుభవం ఉంది. మేడే ఎమర్జెన్సీ కాల్ ఇచ్చిన తర్వాత ఎందుకని ఏటీసీకి కమ్యూనికేషన్ చేయలేకపోయారు? ఇది టెక్నికల్ ఫెయిల్యూరా లేక మానవ తప్పిదమా? టాటా గ్రూప్ ఇప్పటికే చనిపోయిన కుటుంబాలకు కోటి రూపాయలు ప్రకటించారు. గాయపడిన వారికి వైద్య ఖర్చులు భరిస్తామని ప్రకటించింది. ఇండియా యొక్క air craft accident investigation bureau మరియు U S National Transport Safety Board, U K Accident Investigation బ్రాంచులు investigation start చేశాయి. కానీ ఈ దర్యాప్తు ఫలితాలు ఎప్పుడు వస్తాయి? నిజం బయటకు వస్తుందా, లేక ఎప్పటిలాగే ఈ ఘటన కొన్ని రోజుల్లో మర్చిపోతామా? ఈ ఘటన తర్వాత పీఎం నరేంద్ర మోడీ, యూకే ప్రధాని, రష్యా ప్రెసిడెంట్ పుతిన్ వంటి నాయకులు సంతాపం తెలియజేశారు. గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపానీ కూడా ఈ ప్రమాదంలో మరణించారు. ఫ్రెండ్స్, ఈ ఘటన మనకు ఒక ముఖ్యమైన పాఠం నేర్పుతుంది. సేఫ్టీ ముందు, కానీ ప్రమాదానికి నిజమైన కారణం ఏం? ఎయిర్ ఇండియా లోపమా, బోయింగ్ డిజైన్ లోపమా, లేక పైలట్ తప్పిదమా? ఈ ప్రశ్నలకు సమాధానం తెలియాలంటే ఇన్వెస్టిగేషన్ పూర్తయ్యే వరకు వెయిట్ చేయాలి. మరణించిన వారి ఆత్మకు శాంతి కలగాలని ఈ వీడియో కామెంట్స్ లో రెస్ట్ ఇన్ పీస్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో ద్వారా పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. జెన్యూన్ ఇన్ఫర్మేషన్ పొందడానికి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in next video.